మనము ఇన్సూరెన్స్ అనేది ముఖ్యం కాబట్టి ఇన్సూరెన్స్ ఒకటి తప్పనిసరి తీసుకోండి. రెండోది, ప్రతి పెద్ద మేస్త్రి కాడ కార్డు ఉండాలి, ప్రతి చిన్న మేస్త్రి కాడ కార్డు ఉండాలి. దేనికంటే రేపు కింద పడ్డా మీద పడ్డా నా పని కాడనే పది లక్షలు ఇచ్చిండు ఒక కొంట ఆయన. అది ఎంత ఏడ్చుకుంటూ ఇచ్చిండు అంటే అసలు ఆయన చెప్పలేని, మనం చెప్పలేము ఆయన బాధ. అదే ఇన్సూరెన్స్ కార్డు అందరూ కూడా కార్డు తీసుకోవాలని చేతులెత్తి నమస్కరిస్తున్నా.
మీరందరూ ఇలా హాజరైనందుకు చాలా బాగుంది. మన మీటింగ్ హాలు అందరూ వచ్చారు. మీరందరూ ఒకటే గమనించాల్సింది ఏంటంటే, ఇప్పుడు పెద్దలు చెప్పారు, కంపల్సరీ తీసుకుంటే మీకు పదివేల రూపాయలు వాళ్ళకి ఇవ్వబడుతుంది. తర్వాత ఇన్సూరెన్స్ ఉంటే ఆరు లక్షల రూపాయలు మనకి ఇన్సూరెన్స్ వస్తుంది. ఐదు సంవత్సరాలు నూట ఇరవై రూపాయలు కడితే ఐదు సంవత్సరాలు ఇన్సూరెన్స్ ఉంటుంది. అది మనం సంవత్సరానికి ఒకసారి రెన్యువల్ చేయించుకుంటే మీకు మంచిగా ఉంటుంది. ఎవరి మీద బడలు పడదు, ఇంటి ఓనర్ మీద బడపడదు. ఇంటి ఓనర్ కూడా మేస్త్రులను తిడుతుండ్రు. ఎందుకంటే మనం ప్రతిదానికి పోయి వాళ్ళని ఒత్తిడి చేస్తున్నాం, మన వర్కరు ఎట్లా ఎట్లా బతకాలని. దాని మీద ఇప్పుడు మనం ఈ ఒక్క నూట ఇరవై రూపాయలు కడితే ఐదేళ్ళు మనకు ఆరు ఎప్పుడు ఏమైనా మామూలుగా దెబ్బలు తగిలి కాళ్ళు ఇరిగినా కానీ మూడు లక్షలు వస్తున్నాయి. మనకి ఏదైనా కర్మజాలగా అయితే ఆరు లక్షలు వస్తున్నాయి. మనకు గవర్నమెంట్ అన్ని అవకాశాలు ఇచ్చింది, అది సద్వినియోగం చేసుకోవాలని మనం చేస్తున్నాం.
కారణం ప్రతి ఒక్క మేస్త్రి పనిచేసుకుంటూ పోతున్నాడు కానీ ఎవరికి కార్డులు లేవు. ఆ కార్డు ఎందుకు తీసుకోవాలంటే ఇన్సూరెన్స్ చేయించుకోవాలి. ఇన్సూరెన్స్ క్లెయిమ్ కావాలంటే మనం చేసే వృత్తి ఏ వృత్తి అనేది కలెక్టరేట్లో వాళ్ళు అడిగి, మన సుతారి మేస్త్రి అయితే సుతారి కార్డు ఉండాలి, సెంటరింగ్ అయితే సెంటరింగ్ కార్డు ఉండాలి, ఇది ప్రతి ఒక్కరికి ఉండాలి. కాబట్టి ఈ బంద్ కారణం ఈ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకొని ఈ కార్డులు తీసుకొని క్లెయిమ్ చేసుకుంటారని ఈ ఈ బంధు తీసుకొని ఇన్సూరెన్స్ చేసుకుంటే ప్రతి ఒక్క పెద్ద మేస్త్రి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ మధ్యకాలంగా మనం ఇచ్చిన పదివేల రూపాయల్లో మనం అడిగే క్వశ్చన్స్ వాళ్ళ భార్య పిల్లల్ని అక్కడ దగ్గర పోతే ఇన్సూరెన్స్ ఏమైనా చేయించిరా అంటే ఏం లేదయ్యా, చేయించలేదు, ఎల్ఐసీలు ఇటువంటివి ఉన్నాయి. కొన్ని ఎల్ఐసీలు చేసుకోవాలి, కొన్ని ఇన్సూరెన్సులు చేసుకుంటే బాగుంటుందని ఈ అంతా పని బంద్ చేయడం జరిగింది.
నిధి సుతార్ల కుటుంబాలకు, భార్యలకు, పిల్లలకు ఈ యొక్క కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా ప్రతి అవసరత తీర్చడానికి labour card, union card, post office card, L I C card ఇవి కలిగి ఉంటే మీ కుటుంబాలు అదే వాళ్ళు సంతోషపడతారు, ఆనందపడతారు. ఈ ఒక్కటే కాదు, మీ భార్య పేరు మీద కూడా కార్డు తీసుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం రాజశేఖర రెడ్డి గారు అమలు చేసిన ఈ పథకాన్ని మీ యొక్క కుటుంబ సభ్యులు, కార్మికులందరూ, బిల్డింగ్ వర్కర్స్ యూనియన్, ఏ పని చేసే వర్కరు, ఒడ్డరైనా కానీ, కమ్మరైనా కానీ, దర్వాజా అయినా, ఇనుప సువగట్టైనా, మిల్లర్ అయినా ప్రతి ఒక్కరికి ఇది వర్తిస్తుంది. మీరు.
మనం బంద్ చేయడం కారణంగా నాలుగు కారణాలు ఉన్నాయి. ఈ నాలుగు కారణాలల్లో ఒక పెద్ద మేస్త్రి కార్డులు తీసుకోవాలని చెప్పినాము, చిన్న మేస్త్రి కార్డులు కూడా తీసుకోవాలని చెప్పినాము. అట్లాగనే ఇక్కడ ఉన్న బిల్డర్ అసోసియేషన్ వాళ్ళు పనులు ఇక్కడ ఉన్న పెద్ద మేస్త్రీలకు ఇవ్వకుండా బీహార్, ఛత్తీస్గఢ్ వీళ్ళని పిలుచుకొచ్చుకొని పని చేపించుకుంటున్నారు. వాళ్ళ కోసం మనము కట్టుదిట్టం చేయాలనేది ఈ బంద్ కార్యక్రమం పెట్టుకున్నాము. అది కాకుండా ఇంకోటి ఇన్సూరెన్స్ చేసుకుంటే మన పిల్లలు కానీ, మన భార్యలు కానీ, మన కుటుంబం కానీ ఒకవేళ మనకు జరగపోనిది ఏదైనా జరిగితే మన కుటుంబం ఎలాంటిది ఒక కొన్నాళ్ళ పాటు బతుకుతారన్న ఆలోచన విధి విధానంతో దీన్ని సమ్మె చేయడం జరిగింది. అట్లాగనే ఒకళ్ళ పని మీదకి ఇంకోళ్ళు పోకుండా ఉండాలి. పోయినచో ఎవరన్నా ఫోన్ చేసి ఇంటి ఓనర్ పిలిచినా కానీ పోయిన మేస్త్రికి ఫోన్ చేసి ఆ పని చేయాలా వద్దా అని అడిగి ఆ పని ఒప్పుకోవాలని కోరుచున్నాను. కాబట్టి ఇంకా మనం ఇరవై ఐదు రోజులు బంద్ కార్యక్రమం పెట్టుకున్నాము. ఈ బంద్ గట మూడు రోజులు అయింది. ఈ మూడు రోజుల గట మళ్ళీ రెండు రోజులు బంద్ కావాలా వద్దానంటే చాలా మంది బంద్ చేయాలనే ఆలోచనతో ఇక్కడికి వచ్చిన ఐదు వందల మందిలో యాభై మంది చేతులు పని చేసుకోవాలన్నారు. మిగతా నాలుగు వందల యాభై మంది పని బంద్ చేయాలని అన్నారు. మీ అందరికీ ధన్యవాదాలు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన యూనియన్ నిబంధనలు పాటిస్తే అందరికీ బాగుంటుందని కోరుచున్నాను. ప్రతి ఒక్కరు కూడా రేపు మేస్త్రి చనిపోతే మూడు వందల రూపాయలు రసీదు ఇచ్చేటోళ్ళు ముప్పై కా ముప్పై రసీదులు కూడా పోవట్లేవు. ఐదు వందల మంది పెద్ద మేస్త్రీలు ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు గట ఈ మూడు వందల రూపాయలు కట్టి రసీదు తీసుకోవాలని కోరుచున్నాను. ప్రతి ఒక్కటి కూడా మన యూనియన్ నిబంధనలు పాటించాలని కోరుతున్నాము. పాటించకపోతే వాళ్ళకు ప్రతిదీ గట్ట కఠిన చర్య మన సంఘం తరఫున తీసుకోగలమని కోరుతున్నాము. ఇది నా ఇష్టపూర్తిగా రాసింది చెప్పేది కాదు. పది మందితో సలహాలు తీసుకొని ఇదంతా బంద్ పెట్టినాము. దయచేసి అర్థం చేసుకొని మన సంఘం కట్టుదిట్టాలకు పాటిద్దామని కోరుతున్నాము. పాత రేట్లు యూనియన్ పాత రేట్ల బుక్ ఉంది, సైలెంట్ పాత రేట్ల బుక్ ఉంది. ఆ పాత రేట్లు కాకుండా ఇప్పుడు కొత్త రేట్లు బుక్ తెప్పిస్తున్నాము.
నువ్వంటే నాకు చాలా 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 ఇష్టమే, అది మాటల్లోన చెప్పలేక ముందే అడిగానే.
ఆ బుక్కులు కూడా ఆఫీసులో ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా వంద యాభై రూపాయల బుక్కులు వచ్చి ప్రతి ఒక్కరు కొనుక్కోపోయి.
పనివారాల సంఘం, తాపీ పనివారాల సంఘం, తాపీ పనివారాల సంఘం.
ఒక నిమిషం అండి. గత నెలలో.